హలో అండి, welcome back to Mana Kosta Ruchulu. ఈరోజు మనము మినప సున్ని ఉండల్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాము. అయితే ఈ సున్నుండలు అత్త ప్రిపేర్ చేస్తున్నారు. సో తనను చూసి మనం కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాము. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అత్త, ఈరోజు నువ్వు సున్నుండలు చేస్తున్నావు కదా, ఎలా చేయాలో నాకు కూడా నేర్పిస్తావా?
నేర్పిస్తాను. కేజీ మినుములకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి.
ఉమ్,
ఇవి మనం ఒక అర కేజీ తీసుకున్నాం ఇంట్లో సున్నుండలు చేయడానికి.
ఉమ్,
ఈ మినుములు అర కేజీ, అర కేజీ అయితే మూడు వందల యాభై గ్రాములు బెల్లం వేస్తున్నాను నేను.
ఉమ్, ఉమ్,
కేజీకి ముప్పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తినేవాళ్ళు కేజీ వేసుకోవచ్చు బెల్లం, కానీ నేనైతే ముప్పావు కేజీ వేస్తా కేజీకి బెల్లం. ఇగో ఇవి అర కేజీ కాబట్టి మనకి ఇంట్లో చేస్తున్నాం.
ఈ మినుముల్ని వేయించుకోవాలి. నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
కేజీ మినుముల్లో కొంచెం ఒక టీ స్పూన్ బియ్యం గింజలు వేసుకోవాలి రైస్ని. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా అయితే అంత ఇదిగా బాగోదు, కొంచెం బరకగా పట్టుకుందాం పిండి.
ఉమ్,
ఇలా బ ఇలా పట్టుకొని చూసుకుంటే బరకగా ఉండాలి కొంచెం.
ఉమ్,
ఈ బరకగా ఉంటే ఏంటంటే కొంచెం రెండు గింజలు ఇందులో బియ్యం వేసి బరకగా తీస్తే, బియ్యం వేసినందుకు కానీ మనం బరకగా తీసినందుకు కానీ తింటంటే నోటికి చుట్టుకు రాకుండా బాగుంటుంది. సున్నుండలు చేసుకొని బెల్లం అది వేసుకొని దంచుకొని తింటే బాగా రుచిగానే కాకుండా బలంగా కూడా ఉంటుంది. లేడీస్కి బలహీనతగా ఉండే వాళ్ళకి కానీ నొప్పిగా ఉండే వాళ్ళకి బాగా సున్నుండలు అనేది బలంగా చాలా మంచిది. పొట్టుండ మినుములతో చేసుకుంటే కొంచెం ఇదన్న పిండి అనేది కొంచెం నలుపుగా ఉంటుంది. ఇష్టమైతే మనం ఈ దీనితోటైనా చేసుకోవచ్చు, లేదు మాకు పిండి నల్లగా ఉందనుకుంటే మినపగుళ్ళతోటి కూడా చేసుకోవచ్చు. కానీ పొట్టున్న మినుములతోటి చేసుకుంటేనే సున్నుండలు అనేది బాగా రుచిగా ఉంటాయి. నేనైతే ఇట్లా పొట్టుండ పప్పుతోటే చేస్తాను, మినప మినుములతోటే చేస్తాను. పొట్టున్న మినుములతోటే చాలా రుచిగా ఉంటాయి. మనం మనం అర కేజీ మినుములు తీసుకున్నాం కదా, అర కేజీ మినుముల్లోకి మూడు వందల యాభై గ్రాములు బెల్లం వేసుకుందాము.
ఉమ్,
స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే మాత్రం అర కేజీ మినుములకి అర కేజీ బెల్లం వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని ముక్కల్ని కొంచెం మనం దంచుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
ఉమ్,
ఈ మిక్సీ జార్లో కొంచెం పిండి వేసుకొని ఇప్పుడు ఈ పిండిలో ఈ బెల్లం ముక్కలు వేసుకొని మనం పగలగొట్టిన బెల్లం ముక్కలు వేసుకొని మెత్తగా చేసుకుందాం. ఇప్పుడు మెత్త ఇలా మెదిగింది బెల్లం. ఈ బెల్లాన్ని ఇప్పుడు ఈ పిండిలో వేసి కలుపుకుందాం.
ఉమ్,
పిండి బెల్లం బాగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. దీనిలో సువాసనకి యాలకులు కూడా వేస్తారు, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను వేసుకోను యాలకులు అనేది, నేను వేయను ఈ పిండిలో, సున్నుండల్లో యాలకులు లేకుండా చేస్తాను నేను. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. బాగా కలిసింది ఇప్పుడు బెల్లము పిండి అనేది, మినప్పిండి బెల్లం బాగా కలిసింది. దీనిలో ఇప్పుడు నెయ్యి వేసుకొని చేసుకోవాలి. ఈ పిండిలోకి గిద్దన్నర నెయ్యి దాకా పట్టిద్ది, గిద్దన్నర నెయ్యి పట్టిద్ది. అర కేజీకి గిద్దన్నర నెయ్యి పట్టిద్ది అన్నాం కదా, కేజీకి అయితే మూడు గిద్దలు నెయ్యి పట్టిద్ది. నెయ్యి ఎక్కువ వేసుకుంటే సున్నుండలు బాగుంటాయి, రుచిగా ఉంటాయి. సున్నుండలకల్లా నెయ్యే టేస్ట్. నెయ్యి గిద్దన్నర పోసాము. అర కేజీ మినుముల్లోకి మనం గిద్దన్నర నెయ్యి పోసాము. గిద్దన్నర నెయ్యి పోస్తే ఇదిగో బాగా సరిపోయింది, ముద్దకనేది వచ్చింది. ఇప్పుడు ఇలా బాగా కలిసే విధంగా అంత పిండి అంతా కలుపుకొని దాన్ని ఇప్పుడు ముద్దగా చేసుకోవాలి మనం. చక్కగా ఇలా రౌండ్గా చేసుకోవాలి ఉండని.
మరి ఉండ చేసుకోవడం రాని వాళ్ళు.
ఉండ చేసుకుని రాని వాళ్ళు గిన్నెలో వేసుకోవటం, స్పూన్ వేసుకొని తింటాం. సున్నుండలు ఈ విధంగా చేసుకొని తింటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిది. మనం అర కేజీ మినుములు తీసుకొని ఉండలు చేసాం కదా, ఆ ఉండలకు మనం వేసిన బెల్లం కానీ నెయ్యి కానీ పర్ఫెక్ట్గా బాగా సరిపోయింది. మనం వేసిన కొలతకి అర కేజీ మినుములకి బెల్లానికి కానీ ఇరవై ఐదు సున్నుండలు అయినాయి. మీడియం సైజు ఇరవై ఐదు అయినాయి. ఇంతే సున్నుండలు చేసుకునేది బాగా కుదిరింది, బాగున్నాయి.
ఇంకింతేనండి మనకి మినపసున్ని ఉండలు ప్రిపేర్ చేసుకోవడం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన కోస్తా రుచుల ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.